Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు అయితే షేర్ చేయగలరండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనము మిరపలో ఈ మూడవ స్ప్రేయింగ్ అనేది ఈరోజు అయితే మనము చేపించడం జరుగుతుంది. అలాగే మన ఈ మిరప పంట అనేది మనము వేసుకుని ఇవాళకి అయితే పద్దెనిమిది రోజులు అయితే కావస్తుంది. కాబట్టి మన ఈ పద్దెనిమిది రోజుల మిరప తోటకి మనము ఈరోజు ఎటువంటి స్ప్రేయింగ్స్ అనేది చేస్తున్నాము, అలాగే మనము మొదటి డోస్ కింద అయితే మనము మీకైతే తెలపడం జరిగింది. మనము మొదటి స్ప్రేయింగ్లోకి అయితే మనము ఈ ఇథియాను ప్లస్ సైపర్మిథిలిన్ దాంతోపాటు సాఫ్ అనే ఫంగిసైడ్ని కలుపుకోవడం జరిగింది. అలాగే రెండో స్ప్రేయింగ్లో వచ్చేసి మనము ఈ మోనోక్రోటోపాస్ అలాగే దాంతోపాటు మనము దాంట్లోకి మట్టి సల్ఫర్ అనేది కాంబినేషన్గా సెకండ్ స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది. మిరప తోటకు వచ్చేసి మనమైతే ఈరోజు మూడో స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఈ మూడో స్ప్రేయింగ్లో మనం ప్రధానంగా గమనించినట్లయితే మన పంటలో ఈ కొద్దిగా మనకు పై ముడత అనేది ఏర్పడడం జరిగింది. అలాగే పై ముడతతో పాటు మనము ఈ థర్డ్ స్ప్రేయింగ్లో కంపల్సరిగా న్యూట్రియన్స్ అనేది కంపల్సరిగా అందించాలండి. అలాగే ఈ న్యూట్రియన్స్తో పాటు మనము నల్లిని కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నల్లి అనేది మనకు ఆకుల కింద అనేది వచ్చేసి మనకు ఆశించేసి ఆకులు మొత్తం కింద గోకడం వలన మనకు పై భాగంలో అంటే మొత్తము వస్తున్నటువంటి growth అనేది మనకు పైకు ఈ ముడత పై ముడత అనేది బాగా పైకి ముడుచుకొని ఆకులంతా ముడుచుకొని మనకు పై ముడత అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ మూడవ స్ప్రేయింగ్లో మనం చూసుకున్నట్లయితే నల్లిని అలాగే దాంతోపాటు మనకు పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లియర్ కావాలి. అలాగే వాటితో పాటు మనకు ఈ sidebranches అనేది అధికంగా వచ్చేసి మనకు చెట్టు అనేది బుట్టాకారంలో రావడానికి మనమైతే ఈ tango అనే ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగిందండి. సో ఈ ట్యాంగోలో కాంబినేషన్గా మనము అగ్రోమిన్ max అనేది రెండు కలిపి అనేది ఈరోజు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. మీకు ఒకసారి ఈ ప్రోడక్ట్ని చూపిస్తాను. అలాగే వాటి గురించి మీకు క్లుప్తంగా తెలపడానికి మనమైతే ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రైతులు కంపల్సరీగా మన NS SAGUBADI అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. మీరు గమనించవచ్చండి, మన పద్దెనిమిది రోజుల మిరప తోట అనేది ప్రజెంట్ ఏ విధంగా ఉన్నది. అలాగే మనకు మీరు కింద నుంచి మనకు sidebranches ఇప్పటి నుంచే ఓన్లీ కేవలం రెండే రెండు స్ప్రేయింగ్ చేయడం జరిగిందండి. మనకు ఇప్పటి నుంచే sidebranches అనేది ఏ విధంగా వచ్చి చెట్టు అనేది మనకు ఏ విధంగా బుట్టలాగా అయితే ఇప్పుడే రావడం జరుగుతుందో మీరు గమనించవచ్చు. అలాగే మనం మిరప పంటలో మీకు చెప్పినట్టు ఈ నల్లి ఆశించి మనకు ఈ పై ముడత అనేది కొంచెం లైట్గా అనేది ఏర్పడడం జరిగింది. సో ఈ ఈ నల్లి అనేది మనకు మొత్తము పోయి మనము ఈ నల్లితో పాటు పై ముడత మొత్తం మనకు క్లియర్ అవ్వాలంటే మనము కంపల్సరిగా ప్రతి రైతు సోదరులు మన మిరప పంటలో మూడో స్ప్రేయింగ్ కావచ్చు, లేకపోతే నాలుగో స్ప్రేయింగ్ కావచ్చు, ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ tango అనే ప్రోడక్ట్ని కంపల్సరీగా స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ tango అనేది స్ప్రే చేసుకోవడం వలన మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు రకాల ముడతలను ఇది మనకు మొత్తం క్లియర్ చేసి మనం స్ప్రే చేసిన మూడు రోజుల తర్వాత వస్తున్నటువంటి ప్రతి growth అనేది మనకు చాలా నీట్గా అనేది రావడం జరుగుతుంది. అంటే మనం ఇస్త్రీ చేస్తే మనకు ఈ ఆకులు అనేది ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా అంత మంచిగా అయితే మనకు రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు నల్లిని నివారించి మనకు ఈ sidebranches అనేది రావడానికి ఈ tango అనే ప్రోడక్టు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడో స్ప్రేయింగ్ కింద అయితే మనము మన మిరప పంటలో వచ్చేసి ఈ tango అనేది తేవడం జరిగిందండి. మనకైతే ప్రజెంట్ ఈ ఇప్పుడు ఈ పద్దెనిమిది రోజుల తోటకి మనకు అట్లీస్ట్ ఒక ట్వంటీ ఇరవై ఇరవై పంపులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనం అయితే రెండు ఎకరాల డోస్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ రెండు ట్యాంగులతో పాటు మనము ఈ aieris కంపెనీ వారిది అగ్రోమిన్ max అనేది తేవడం జరిగిందండి. సో ఇవి మనం ఎందుకు స్ప్రే చేస్తున్నామో మీకైతే ఇప్పుడు క్లుప్తంగా తెలపడం జరుగుతుంది. ఎందుకంటే మనము మొదటి నుంచి మన మిరపలో మనము ఈ న్యూట్రియంట్స్ అనేది అందించలేదండి. మనం ఏదైనా ఫంగిసైడ్లు కలుపుకున్నాం, మట్టి సల్ఫర్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ స్ప్రేయింగ్లో సాఫ్ అనే ఫంగిసైడ్ని కలుపుకున్నాం. కాబట్టి థర్డ్ స్ప్రేయింగ్లో ప్రతి ఒక్క రైతు సోదరులు ఖచ్చితంగా మనకు ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ ఈ అగ్రోమిన్ max లేకపోతే అగ్రిప్రో అని దొరకడం జరుగుతుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా థర్డ్ స్ప్రేయింగ్లో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది యాడ్ చేయడం వలన ఏంటంటే మనకు మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల పోషకాలను అందించడానికి ఈ అగ్రోమిన్ max అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. దీంట్లో చాలా రకాల అంటే మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో మొక్కకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క పోషకాలు మనకు ఈ మ్యాక్స్లో ఉండడం వలన మనకు ఈ మొక్క యొక్క ఎదుగుదలకు అలాగే మనకు ఈ మొక్క అనేది చాలా ఆరోగ్యకరంగా ఉండడానికి దానికి ఈ max అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మ్యాక్స్లోకి మనం కాంబినేషన్గా tango అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. సో మీరు ఒకసారి గమనించవచ్చు మన ఈ పద్దెనిమిది రోజుల మిరప పంట అనేది ఏ విధంగా ఉన్నదో ప్రజెంటు మీరు ఎక్కడ వేసుకున్నా ఇదే విధంగా అయితే మనకు ఉండడం జరుగుతుంది. అలాగే ఈ tango వచ్చేసి మనము ఒక ఎకరానికి పావు లీటర్ చొప్పున స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలండి. సో ఈ tango అనేది స్ప్రే చేయడం వలన మనకు ముఖ్యంగా పై ముడత కింది ముడత రెండు రకాల ముడతలు క్లియర్ అయ్యి మనకు ఈ చూపిస్తున్న విధంగా మీకు sidebranches అనేది వచ్చేసి చెట్టు బుట్టలాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే మన మిరపలో వస్తున్నటువంటి నల్లిని కంట్రోల్ చేయాలంటే ఈ tango తర్వాతనే అండి. సో డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి పావు లీటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీకు స్క్రీన్ పైన నెంబర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో కావాల్సిన రైతులు ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి ఒక్కరూ మనకు ఆర్డర్ పెట్టుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీసీ కార్గోకి అయితే మనము వేసి పంపించడం జరుగుతుంది. అలాగే దీని యొక్క రిజల్ట్ అంటే మనం ఈరోజు స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగింది. మళ్ళీ మూడు రోజుల తర్వాత మనకు ఈ మిరప తోట అనేది ఏ విధంగా ఉన్నది, మనకు మనం చెప్పిన విధంగా ఈ పై ముడత కింది ముడత రెండు క్లియర్ అయ్యి మనకు చెట్టు అనేది sidebranches తోటి బుట్టలాగా వచ్చిందా లేదా అనేది కూడా మీకు రిజల్ట్ వీడియో అనేది కూడా మీకు మళ్ళీ మూడు రోజుల తర్వాత కంపల్సరీ అయితే మనము చూపించడం జరుగుతుంది. అలాగే చాలామంది యూట్యూబర్లు ఏం చేస్తున్నారంటే ఈ మందులు స్ప్రే చేస్తున్నామని చెప్తున్నారు, కానీ చాలా వరకు ఎవరు స్ప్రే చేయట్లేదండి. సో మీరు ఒకసారి గమనించవచ్చు, మీకు తీసి మరీ చూపిస్తున్నాను. మనం ఆల్రెడీ స్ప్రే చేయించేసాము, నిన్న నిన్న ఈవినింగ్ అనేది స్ప్రే చేయించడం జరిగింది. మీకు ఖాళీ డబ్బాలు కూడా మనం చూపించడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చు.
సో మళ్ళీ మూడు రోజుల తర్వాత మీకైతే వీటి యొక్క రిజల్ట్ని మనమైతే చూపించడం జరుగుతుంది. సో మీరు గమనించి ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.